హాయ్ అన్న, నమస్తే
నమస్తే అన్న.
అన్న. మన షాప్ నేమ్ ఏంటన్నా?
అన్న KAMAL RIBBON STORE అన్న,
అన్న మన షాప్ అడ్రస్ ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉందన్న?
Hyderabad Begum Bazar Feelkhana near Santoshi Mata temple opposite Yadav complex అన్న.
మన దగ్గర ఏమేం ప్రైస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి, మన దగ్గర ఏమేం వెరైటీస్ ఉన్నాయి, మన వ్యూవర్స్కి ఒకసారి చెప్పన్న.
అన్న మా దగ్గర ఒక్క రూపాయలు మీటర్ నుంచి స్టార్టింగ్ ఉంది నా నా ఐటమ్ మొత్తం రేంజ్లో అవైలబుల్ ఉంది. Five thousand plus varieties available ఉంది. మత ఒక మాత్రం ఒక రూపాయలు మీటర్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర ఐటమ్స్.
మీటర్ ఒక రూపాయి నుంచి స్టార్ట్ ఉంది.
ఒక రూపాయల మీటర్ నుంచి స్టార్టింగ్ ఉంది అన్న మా దగ్గర.
వావ్, మన వ్యూవర్స్కి ఒకసారి చూపి అన్న.
ఇవి చూడండి, ఇవి డోరీ దారం వస్తాయి అన్న, ఒక రూపాయలు మీటర్ పడతాయి ఇవి. ఇవి ఒక బండలు వచ్చి ట్వంటీ రూపీస్ పడతాయి అన్న.
ఒక బండల్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుంది.
ట్వంటీ రూపీస్ మొత్తం మీటర్ వచ్చి ఒక రూపాయలు పడతాయి ఇది.
మీటర్ వచ్చేసి ఒక్క రూపాయి పడుతుంది.
ఒక రూపాయలు పడతాయి అన్న. ఇందులో ఇట్లా ఇంకా రేంజెస్లో వస్తాయి చూడండి. ఇవి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్లో అన్న. ఇవి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్లో అట్లా డిజైన్ డిజైన్ రకాల రకాల మోడల్స్ ఉంటాయి అన్న. మొత్తం వెరైటీస్ చాలా ఉంటాయి మా దగ్గర.
వావ్,
ఇవి చూడండి అన్న, మొత్తం చూసుకోవచ్చు. మొత్తం మొత్తం బల్క్ క్వాంటిటీలో అవైలబుల్ ఉంది. మొత్తం సెట్ సెట్ ప్యాకింగ్లో వస్తే మొత్తం సెట్ సెట్ ప్యాకింగ్ తీసుకోవాలి అన్న మా దగ్గర. హోల్సేల్లో తీసుకోవాలి,
మొత్తం హోల్సేలే మంది.
ఓన్లీ హోల్సేల్ మాత్రమే మా దగ్గర.
ఎవరైనా ఇంట్లో కూర్చొని శారీస్ కుట్టే లేడీస్ వాళ్ళకి వాళ్ళకు ఈ షాప్ బెస్ట్ ఆప్షన్.
అవునన్న, కరెక్ట్. ఇట్లా మొత్తం లేసెస్లో కావాలి, ఇట్లా బ్లౌజ్ లేసెస్ సన్నం లేసెస్లో కావాలి. ఇవి నలభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది అన్న. నలభై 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 రూపాయల్లో నీకు యాభై మోడల్స్ దొరుకుతాయి మా దగ్గర.
ఓ యాభై మోడల్స్ దొరుకుతున్నాయి.
మొత్తం ఎయిటీన్ మీటర్స్ వస్తాయి మొత్తం.
ఓకే,
ఇవి చూడండి, ఇట్లా వెరైటీస్ కావాలి, వెరైటీస్లో మోడల్ చాలా ఉంది. ఇవి చూడండి నలభై రూపాయల్లో, ఇవి నలభై రూపాయల్లో, ఇవి నలభై ఐదు రూపాయల్లో, ఇట్లా వెరైటీస్ చాలా ఉంటాయి. ఇట్లా కట్ వర్క్ లేసెస్లో కావాలి, కట్ వర్క్ లేసెస్లో వస్తాయి మళ్ళీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో.
కట్ వర్క్ లేస్లలో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇవి చూడండి, ఈ టైప్లో కట్ వర్క్ సమోసా లేస్లో కావాలి, సిక్స్టీ ఫైవ్ రూపీస్లో ముప్పై ఐదు మీటర్ వస్తాయి అన్న ఇవి.
Wow
ఇంకా డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా ఉంది. మొత్తం హోల్సేల్ బల్క్ క్వాంటిటీలో వస్తాయి అన్న మొత్తం ఫ్యాన్సీలో లేసెస్లో. మళ్ళీ ఇట్లా తర్వాత కొంచెం ఎక్కువ టైప్లో రేంజెస్లో కావాలి, ఎక్కువ రేంజెస్లో చూపించేస్తాను. ఇది చూడండి, ఇట్లా మొత్తం సెట్ ప్యాకింగ్లో వస్తాయి మొత్తం అన్న. సిక్స్టీ రూపీస్లో పడతాయి. సిక్స్టీ రూపీస్ ఎయిటీన్ మీటర్స్ ఉంది. మొత్తం మీటర్ వచ్చి టూ రూపీస్ సిక్స్టీ పైసా పడతాయి.
wow, two rupees sixty paisa పడుతుంది మీటర్ వచ్చేసి.
టూ రూపీస్ సిక్స్టీ పైసా. ఈజీగా రీటైల్లో పది రూపాయలు మీటర్ అమ్ముచ్చుకున్నా
పది రూపాయలు ట్వంటీ రూపీస్ అమ్మినా ఈజీగా సేల్ అయిపోతాయి.
సేల్స్ వెళ్తాయి. ఇట్లా డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా ఉంటాయి చూడండి ఫ్యాన్సీ మోడల్స్లో. ఒకటి మోడల్ లేవు మా దగ్గర. ఇవి చూడండి, మొత్తం హోల్సేల్ బల్క్ క్వాంటిటీలో డిజైన్ చాలా ఉంటాయి చూడండి అన్న.
వావ్,
ఇవి చూడండి అన్న,
ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్.
అన్నీ అవైలబుల్ అన్న. ఈ ఇట్లా కట్ వర్క్ సమోసా టైప్లో కావాలి, నూట ఇరవై రూపాయలు అన్న, వన్ ట్వంటీ రూపీస్ పడతాయి.
వావ్, సమోసాలో సమోసా కటింగ్ వర్క్లో ఇది కొంచెం పెద్ద సైజు.
ఎయిటీన్ మీటర్స్ వస్తాయి. ఇవి టైప్లో కట్ వర్క్ లేసెస్లో కావాలి, కట్ లేసెస్లో వస్తాయి. ఇవి చూడండి వన్ సిక్స్టీ రూపీస్లో అన్న, ఎయిటీన్ మీటర్స్ ఇవి కూడా.
వావ్, చాలా కలర్ఫుల్ ఉన్నాయి.
సరే ఒక నిమిషం అన్న.
అన్న. నెక్స్ట్ ఈ టైప్లో స్టోన్ వర్క్లో కావాలి, స్టోన్ వర్క్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి అన్న.
వావ్, స్టోన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి.
మొత్తం ఫుల్ స్టోన్ వర్క్లో వస్తాయి. ఇవి నైన్ మీటర్ లెక్క వస్తాయి మొత్తం. Nine nine metres set packing, పన్నెండు పీసెస్ సెట్ ప్యాకింగ్ వస్తాయి. ఇవి మొత్తం సెట్ సెట్ ప్యాకింగ్ తీసుకోవాలి. ఈ స్టార్టింగ్ వచ్చి వన్ టెన్ రూపీస్ రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంది అన్న, స్టార్టింగ్ ఉంది అందులో టోటల్ హోల్సేల్.
వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఇట్లా గోల్డెన్ గోల్డెన్లో కావాలి నలభై రూపాయలు, అరవై రూపాయలు చాలా డిజైన్స్ ఉంటాయి మా దగ్గర.
Wow,
Forty rupees, sixty rupees, fifty five rupees, eighty rupees ఆ రేంజ్లో. సిల్వర్లో కావాలి, సిల్వర్లో కూడా వెరైటీస్ చాలా ఉంటాయి.
అంటే ఇక్కడికి వస్తే ఇంకా పక్కకి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు, ప్రతి ఒక్క ఐటెం దొరికేస్తుంది మన షాప్లో.
అవునన్న, మొత్తం హోల్సేల్ బల్క్ క్వాంటిటీ. ఇట్లా ఫ్లవర్ వేనీస్లో కావాలన్న ఫ్లవర్ వేనీస్ అన్నీ ఉంటాయి మా దగ్గర. చూడండి ఫ్లవర్ వేనీ వచ్చి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడతాయి అన్న piece, ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అన్న.
only eighty five rupees నుంచి. వావ్
ఏ టైప్లో కావాలి, ఏ టైప్ వేనీస్ కావాలి, చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి ఫ్యాన్సీలో ఎయిటీ ఫైవ్ రూపీస్లో ఓన్లీ. ఇట్లా లెహంగా డోరీస్ కావాలి అన్న, లెహంగా నాడాస్ వస్తాయి. ఇవి
వావ్,
పీస్ వచ్చే పది రూపాయలు పడతాయి అన్న, టెన్ రూపీస్ పీస్ అంతే,
టెన్ రూపీసే.
ఓన్లీ టెన్ రూపీస్ పీస్ పడతాయి అన్న,
వావ్, ఎంత మోడల్స్ ఎంత చాలా బాగున్నాయి. జస్ట్ ఓన్లీ టెన్ రూపీస్ ఇవి.
టెన్ రూపీస్ పీస్ పడతాయి. ఇట్లా మగ్గం జడాల్స్ కావాలన్నా మగ్గం జడ ఉంటాయి.
వావ్,
మగ్గం జడాలో పీస్ వచ్చి ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అన్న.
వన్ సిక్స్టీ రూపీస్.
అవునన్న, one sixty rupees only one.
Wow, ఇంత తక్కువ ధరే.
ఏ టైప్లో ఫ్యాన్సీ టైప్ బెల్ట్స్ కావాలి, ఫ్యాన్సీ టైప్ బెల్ట్ వస్తాయి మా దగ్గర వన్ సెవెంటీ రూపీస్లో అన్న, మగ్గం రేంజ్లో ఫ్యాన్సీలో.
వావ్
దాని మీద తక్కువలో కావాలి, తక్కువలో కూడా ఉంటాయి అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్లో. ఇది చూడండి అన్న సిక్స్టీ రూపీస్, ఇది సిక్స్టీ రూపీస్లో.
ఓ
ఇందులో
సిక్స్టీ రూపీస్కి ఇంత క్వాలిటీ ఇస్తారు.
ఏ చూడండి ఏ టైప్ కావాలి టూ ఫార్టీ రూపీస్లో అన్న
టూ ఫార్టీ రూపీసే స్టోన్ తోటి ఇస్తున్నారు.
మొత్తం ఈ టైప్లో. తర్వాత ఎన్ని సిల్క్ దారాలు కావాలన్నా సిల్క్ దారాలు ఉంటాయి మా దగ్గర. ఈ silk దారాలు వచ్చి one thirty five rupees box అన్న.
Wow,
ఒక
one thirty one thirty five rupees box పడుతుంది మన దగ్గర.
ఒక పీస్ వచ్చి థర్టీన్ రూపీస్ ఫిఫ్టీ పైసా పడతాయి అన్న అంతే.
వావ్, ఇంత తక్కువ ధరకే.
ఇందులో కలర్స్ కావాలి నూట యాభై కలర్స్ రెడీలో ఉంటాయి మా దగ్గర అన్ని వన్ ఫిఫ్టీ కలర్స్లో రెడీలో.
వన్ ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. వామ్మో,
మొత్తం రాయల్ స్టార్ బ్రాండ్ ఉంది, మొత్తం కలర్ రేంజ్ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. తర్వాత ఈ టైప్లో హ్యాంగింగ్ లేసెస్ కావాలి, ఆమె మీద డిజైన్ రకాల రకాల రేట్స్ ఉంది. Four fifty, five fifty, eight hundred, two thousand, four thousand వరకు లేసెస్ కావాలి, ఫోర్ థౌసండ్ వరకు లేసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
వావ్
ఇది చూడండి అన్న డిజైన్ చాలా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. ఈ టైప్ హ్యాంగింగ్స్లో లేసెస్లో కావాలి. తర్వాత ఇట్లా హెయిర్ కుప్పు బన్స్లో యాక్సెసరీస్లో కావాలి, హెయిర్ యాక్సెసరీస్ కావాలి, అన్ని ఐటమ్ దొరుకుతాయి.
వావ్,
ఓన్లీ మాత్రమే వన్ థర్టీ రూపీస్ పీస్ అన్న,
మన దగ్గర మాత్రమే one thirty rupees.
One thirty rupees piece అన్న అంతే.
వావ్,
ఇందులో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి ఇట్లా విక్స్ కావాలి, అవునన్నా ఇది చూడండి విక్స్ కావాలి, విక్స్ ఉంటాయి.
ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయా? Wow, wigs
విక్స్ వచ్చి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్న.
three fifty rupees.
అవును అంతే త్రీ ఫిఫ్టీ రూపీస్లో.
Wow,
ఇందులో ఇట్లా డిజైన్స్ కావాలి, మళ్ళీ ఇట్లా కొప్పు బన్స్లో కావాలి ఎయిటీ రూపీస్లో అంతే.
ఓ చాలా డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఎయిటీ రూపీస్లో ఇట్లా ఫ్యాన్సీ బండ్లో కావాలి టూ ఫిఫ్టీ రూపీస్ అన్న.
యా,
ఇలా డిజైన్ వెరైటీస్ కావాలి, వెరైటీస్ చాలా ఉంటాయి. ఇట్లా కర్దానా లేసెస్లో కావాలన్నా కర్దానా లేసెస్ వస్తాయి. ఈ చూడండి మగ్గం కర్దానా లేసెస్లో
వావ్, సమోసా లెస్ టైప్.
ఈ టైప్లో డిజైన్స్లో చాలా ఉంటాయి. ఈ చూడండి, ఈ మొత్తం బండల్ వచ్చి టూ ఎయిటీ రూపీస్ బండల్ అన్న. ఇక ఇవి వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్లో చాలా డిజైన్స్ ఉంది.
మొత్తం బండల్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్. వావ్,
ఇట్లా కలర్ రేంజ్లో కావాలి, కలర్ రేంజ్లో చాలా ఉంటాయి వెరైటీస్. డిజైన్ బట్టి రేట్స్ ఉంటాయి అన్న
డిజైన్ బట్టి రేట్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా అట్లే ఉంటుంది.
ఉంటాయి. మళ్ళీ హల్దీ కోసం హల్దీ సెట్స్ కావాలి, హల్దీ సెట్స్ ఉంటాయి. మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ రేంజెస్లో డిజైన్ వెరైటీస్ అన్నీ ఉంటాయి. ఏ చూడండి అన్న, మొత్తం వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ పీస్ అన్న అంతే.
వన్ ఫిఫ్టీ రూపీసే.
అవునన్న, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి కావాలి one eighty rupees piece.
One ఎయిటీకి మంచి హల్దీ సెట్ ఇస్తున్నారు.
ఏ చూడండి మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీలో. తర్వాత ఇట్లా మగ్గం బ్లౌజెస్లో కావాలి, మగ్గం బ్లౌజెస్ ఉంటాయి అన్న.
మన దగ్గర మగ్గం బ్లౌజెస్ కూడా ఉన్నాయా?
ఈ మగ్గం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్.
వావ్, చూస్తున్నారు కదా, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఒకసారి షాప్కి విజిట్ కాండి, మీకు ప్రతి ఒక్క ఐటెం ఇక్కడే దొరికిస్తుంది.
ఏ చూడండి, ఏ చూడండి అన్న,
చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి ఇక్కడ.
ఈ టైప్లో మొత్తం ఫుల్ ఫ్యాన్సీ వర్క్లో వస్తే మొత్తం nine piece colour set వస్తాయి అన్న.
Wow, nine piece colour set వస్తుంది.
ఇవి మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. అండ్ దాంట్లో డిజైన్ స్టార్టింగ్ రేట్ కావాలి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది అన్న.
వావ్, మనం బయటిగా ఈజీగా థౌజండ్ రూపీస్ అమ్మేయచ్చు.
ఏ టైప్లో తక్కువ రేట్లో నెక్ సెట్స్ కావాలి, నెక్ సెట్స్ వస్తాయి. మొత్తం పన్నెండు పన్నెండు పీసీ సెట్ నెక్ సెట్ వస్తాయి. ఒక పీస్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడతాయి అన్న.
Six fifty rupees.
Fifty five rupees piece పడతాయి అన్న.
వావ్,
ఈ మొత్తం నెక్ సెట్ వస్తాయి హోల్సేల్లో. ఇట్లా మగ్గం వర్క్ మెటీరియల్లో కావాలి, ఈ బ్యాంగిల్స్ థ్రెడ్ బ్యాంగిల్ కోసమే ఓ ఈ ప్యాకెట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ పడతాయి. హాఫ్ కేజీ ప్యాకెట్ ఉంటాయి. అందులో డిజైన్ సైజెస్ అన్ని రేట్లో ఉంటాయి. ఇట్లా కడ్దానా కావాలి, తర్వాత ఇందులో డిజైన్స్ కావాలి, జర్గన్ స్టోన్స్ కావాలి, క్రీమ్ స్టోన్స్లో కావాలి, కుందన్స్ కావాలి, అన్ని ఐటమ్ మీద రకాల రకాల రేట్స్ ఉంటాయి.
ప్రతి ఒక్క స్టోన్, ప్రతి ఒక్క మోడల్, ప్రతి ఒక్క ఐటెం మనకి దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఈ టైప్లో సిరామిక్స్ మోతీస్లో కావాలి, అన్ని డిజైన్స్ ఉంటాయి.
వావ్,
తర్వాత హ్యాంగింగ్స్ కావాలన్నా హ్యాంగింగ్స్ ఉంటాయి మా దగ్గర. ఏ చూడండి కుచ్చులు హ్యాంగింగ్లో ఇవి ఎక్కువ నడుస్తుంది. ఇవి నలభై రూపాయలు డజన్ పడతాయి అన్న.
నలభై రూపాయలు డజన్ పడుతున్నాయి.
నన్ను ఇవి ఇంట్లో ఇంట్లో ఫ్యాన్సీలో కావాలి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ అన్ని రేంజెస్లో ఉంటాయి మా దగ్గర. లెహంగా హ్యాంగింగ్ కావాలి, ఫ్యాన్సీ లెహంగా హ్యాంగింగ్స్ వన్ పీస్ది, అవి అన్ని ఐటమ్ మా దగ్గర రెగ్యులర్లో దొరుకుతాయి అన్న.
వావ్,
క్వాంటిటీ క్వాంటిటీ క్వాంటిటీలో.
చాలా బాగున్నాయి అన్న.
ఈ చూడండి ఈ టైప్ ఫ్యాన్సీలో లెహంగాలో
అన్న మన దగ్గర ఓన్లీ హోల్సేల్ అన్నా రిటైల్ అన్న?
ఓన్లీ హోల్సేల్ అన్న, ఓన్లీ హోల్సేల్ అన్న.
ఓన్లీ హోల్సేల్. ఎవరైనా షాప్ పెట్టుకొని మంచి ప్రాఫిట్ పొందాలనుకున్న వాళ్ళకు మనము ఇచ్చే బెస్ట్ సజెషన్ ఇది.
మా అవునన్న. ఇది మొత్తం ఇట్లా మిక్సింగ్ బంచెస్లో కావాలి, కొన్ని కొన్ని తక్కువ రీటైల్ షాప్ వాళ్ళకి కావాలి తక్కువలో ఇట్లా మిక్సింగ్ బంచెస్లో కూడా వస్తాయని మళ్ళీ ఈ మొత్తం ఒక బంచ్ వచ్చి వన్ థర్టీ రూపీస్ బంచ్ పడుతున్నా. ఇందులో ట్వంటీ ఫోర్ పీసెస్ వస్తాయి, పన్నెండు పేరు ఉంది ఇవి.
వావ్, ట్వెల్వ్ పేర్స్ ఉన్నాయి, twenty four pieces వస్తాయి.
Twelve pieces twenty four pieces అన్ని కలర్స్ వచ్చాయి, పన్నెండు కలర్ వచ్చేస్తాయి అన్న దాని మీద మొత్తం ఈ టైప్లో బంచెస్లో.
ఓ, ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇవి చూడండి ఈ టైప్లో ఫ్యాన్సీ స్టోన్ వర్క్లో కావాలి, ఫ్యాన్సీ స్టోన్ వర్క్లో అన్ని ఇట్లా వెరైటీస్లో ఉంటాయి.
ఓ, ఫ్యాన్సీ స్టోన్ వర్క్స్
అన్ని ఐటమ్ దొరుకుతాయి అన్న.
చూస్తున్నట్టయితే ఇక్కడ బల్క్ క్వాంటిటీలో కూడా ఉన్నాయి, డబ్బాలు డబ్బాలు నిండా ఉన్నాయి.
ఇట్లా కట్వర్క్ లేసెస్లో కావాలన్నా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కట్వర్క్ లేసెస్లో ఉంటాయి. పీస్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పీస్ పడతాయి అన్న ఇది.
Two fifty rupees
Two fifty rupees piece అన్న. ఏ టైప్లో తక్కువలో కావాలో తక్కువలో అన్న వన్ ఫార్టీ రూపీస్లో అన్న. వన్ ఫార్టీ రూపీస్లో ఇట్లా డిజైన్స్ కావాలి, డిజైన్ చాలా డిజైన్ వెరైటీస్ ఉంటాయి. ఇట్లా కాటన్ లేసెస్లో కావాలన్నా టూ ఫిఫ్టీ రూపీస్లో ఇరవై మీటర్ వస్తాయి,
టూ ఫిఫ్టీ రూపీస్లో ఇరవై మీటర్లు వస్తుంది.
ఇరవై మీటర్ వస్తాయి ఇవి మొత్తం. ఇట్లా ఇవి టైప్లో కావాలి, సీక్వెన్స్ టైప్లో కావాలి వన్ థర్టీ రూపీస్లో అన్న, one eighty rupees, one ninety rupees, two hundred rupees, two twenty rupees ఆ రేంజ్లో అన్ని రేంజ్లో మా దగ్గర దొరుకుతాయి. మొత్తం కట్వర్క్ లేసెస్లో, స్టోన్ లేసెస్లో, తర్వాత ఈ టైప్లో జీపీఓలో కాటన్ లేసెస్లో కావాలి. ఇవి వచ్చి వన్ ఎయిటీ రూపీస్లో అన్న ఇరవై మీటర్ వస్తాయి, మల్టీ కలర్లో ఉంది జీపీఓలో.
వావ్,
ఈ టైప్లో కుచ్చుల మెటీరియల్లో కావాలి, థ్రెడింగ్ కుచ్చుల కోసమే ఈ టైప్లో అన్ని వెరైటీస్ ఉంటాయి. దాని మీద నూట యాభై డిజైన్స్ ఉంటాయన్న, ఆ నూట యాభై డిజైన్స్ ఉంటాయన్న.
ఇందులో నూట యాభై డిజైన్లు ఉన్నాయా?
ఇట్లా ఈ టైప్లో కావాలి.
వామ్మో, నూట యాభై డిజైన్స్ దొరకడం అంటే చాలా ఇబ్బంది అవుతుంటుంది.
ఇందులో కేజీ ప్యాకెట్
మన దగ్గర ఈజీగా దొరికేస్తున్నాయి.
ఈ చూడండి. ఈ టైప్లో మోనాలిసా బీట్స్ కావాలన్నా మోనాలిసా బీట్స్ ఉంది. ఒక ప్యాకెట్ వచ్చి వంద రూపాయలు.
వా, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా మోనాలిసా బీడ్స్.
ఈ వంద రూపాయలు ప్యాకెట్ పడుతున్నా, ట్వంటీ ఫోర్ ప్యాకెట్ సెట్స్ వస్తాయి మొత్తం.
వావ్,
ఇంట్లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ చాలా ఉంటాయి చూడండి అన్న ఈ టైప్లో. తర్వాత ఇట్లా స్టోన్ ప్యాచెస్ కావాలన్నా స్టోన్ ప్యాచెస్ ఉంటాయి చూడండి. స్టోన్ ప్యాచెస్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇట్లా షో బటన్స్ కావాలి, తర్వాత షో బటన్స్లో కూడా వెరైటీస్ చాలా ఉంటాయి. ఇట్లా పన్నెండు అందులో ఒక ఒక డిజైన్లో యాభై యాభై డిజైన్స్ ఉంటాయి అన్న.
ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న? ఒక ఒక డిజైన్లో యాభై యాభై ఉంటాయి.
ఒక్కొక్క యాభై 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 వెరైటీస్ ఉంటాయి చూడండి. షో బటన్స్లో కావాలి మొత్తం యాభై వెరైటీస్ ఉంటాయి మొత్తం.
Wow
design ranges మొత్తం సెట్ సెట్ ప్యాకింగ్ వస్తాయి, మొత్తం సెట్ సెట్ ప్యాకింగ్ తీసుకోవాలి. ఇట్లా ఒక షీట్ వచ్చి టూ ట్వంటీ రూపీస్ షీట్ పడతాయి అన్న. ఒక ప్యాకెట్ వచ్చి పది రూపాయలు పడతాయి. ఇందులో రీటైల్లో ఈజీగా ట్వంటీ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అమ్ముకో.
wow,
ఇవి ఈ టైప్లో కావాలి. తర్వాత డెకరేషన్ ఇప్పుడు మొత్తం పన్నెండుగాలో డెకరేషన్లో కావాలి. ఇట్లా మొత్తం కుందన్ షీట్స్ వస్తాయి అన్న. ఓన్లీ షీట్ వచ్చి నూట నలభై రూపాయలు, వన్ ఫార్టీ రూపీస్లో షీట్ పడతాయి అన్న.
వన్ ఫార్టీ రూపీస్ షీట్ పడుతుంది.
అవును, మొత్తం ఓన్లీ ఒక షీట్ వచ్చి వన్ ఫార్టీ రూపీస్ షీట్. ఇట్లా స్టోన్ కుందన్లో కావాలి, రౌండ్ కుందన్స్ కావాలి, అన్ని వెరైటీస్ ఉంటాయి చూడండి అన్న. తర్వాత ఇట్లా చమ్కీలో కావాలి, చమ్కీ షీట్ కూడా వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ షీట్ అన్న.
వన్ ఫిఫ్టీ రూపీస్కి మంచి క్వాలిటీ ఇస్తున్నారు.
ఈ చూడండి ఇట్లా పర్ల్ మోతీస్ కావాలి, పర్ల్ మోతీస్ ఉంటాయి అన్న అన్ని వెరైటీస్లో.
యా,
తర్వాత ఇట్లా ఫాల్స్ కావాలి, లక్ష్మీ బ్రాండ్.
వావ్, ఫాల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అవును అన్న, లక్ష్మీ బ్రాండ్లో వస్తే fall Lakshmi వన్ ట్వంటీ రూపీస్ డజన్ పడతాయి అన్న ఫాల్లో వచ్చి.
Lakshmi falls బాగా ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు. వన్ ట్వంటీ రూపీస్ డజన్ పడుతుంది.
ఒక పీస్ వచ్చి పది రూపాయలు పడతాయి. ఎయిటీ పర్సెంట్ కాటన్ ఉంది, ట్వంటీ పర్సెంట్ మిక్సింగ్ ఉంది. మొత్తం wholesale bulk all over India facilities ఉంది మా దగ్గర అన్న. ఈ టిష్యూ క్లాత్స్ కావాలి, విఐపి టిష్యూ ఉంది అన్న, నలభై రూపాయలు మీటర్ పడతాయి ఇవి.
వావ్,
ప్యూర్ కాటన్ కావాలి, కాటన్ పట్టు కావాలి, నలభై ఐదు రూపాయలు మీటర్ అన్న, forty five rupees metre. Pure cotton lining కావాలి, ముప్పై ఐదు రూపాయల మీటర్లు అన్న, థర్టీ ఫైవ్ రూపీస్ మీటర్. ఇట్లా బాల్ చైన్స్ కావాలి, అన్ని బాల్ చైన్స్లో సైజెస్ ఉంటాయి మా దగ్గర. ఇట్లా స్టోన్ చైన్, పర్ల్ చైన్స్ కావాలి, స్టోన్ చైన్, పర్ల్ చైన్స్లో అన్ని వెరైటీస్లో ఉంటాయి. ఇట్లా స్టోన్లో కావాలి, పంపం లేసెస్లో, డోరీస్లో, కొన్నన్ లేసెస్లో అన్నీ ఇట్లా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర.
వావ్, ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా ఐటమ్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే మనము మొత్తం షాపులు అన్నీ తిరిగి తిరిగి అలసిపోవాల్సిన అవసరం లేదు.
అవసరం
ఒక్కసారి ఇక్కడికి వస్తే మనకు అన్ని వెరైటీస్ దొరికేస్తున్నాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే అస్సలు లేదనమాట. ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా వెరైటీస్, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఒక్కసారి ఈ షాప్కి వస్తే మీకు అన్ని కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ దొరికేస్తాయి. అన్న, ఒక్కసారి మన వ్యూవర్స్కి షాప్ అడ్రస్ చెప్పన్నా.
మా shop address Begum Bazar.
Hyderabad Hyderabad Begum Bazar Feelkhana near Santoshi Mata temple opposite Yadav complex at Aheer ప్లాజాలో అన్న ఉంది అన్న.
ఓ అన్న, మన వ్యూవర్స్కి ఒక మంచి విషయం చెప్పారు, thank you అన్న.
Thank you అన్న.